ప్రైజ్ the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఐదవ తేదీ ఏడవ నెల ఇరవై మూడవ సంవత్సరం ఇరవై నాలుగవ సంవత్సరంలో మనమందరము చేరి ఆ దేవదేవుని మహోన్నతమైన మహిమాన్వితమైన ఘనమైన నా ప్రియమైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు స్తుతించుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయంలో బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ దిన అనుదిన ఆహారంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని ఆ మహోన్నతుడైన పరిశుద్ధాత్ముడు మనలను బలపరిచి నడిపించినట్లుగా ఆత్మీయ ఆహారాన్ని మనకు దయచేయుచున్నాడు. ఆ ప్రభువును ఆరాధిస్తూ ఆత్మదేవుని కృపలో మనము ధ్యానిస్తూ ఈ దినము ఆత్మదేవుడు మనకు దయచేసిన ఈ యొక్క అమూల్యమైన అనుదిన ఆహారాన్ని మనము విందాం. సంకీర్తన డెబ్భై మూడు ఇరవై ఎనిమిదవ చరణం. సంకీర్తన డెబ్భై మూడు ఇరవై ఎనిమిదవ చరణం. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. మరి ఒకసారి చదవనా? నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ మనం గమనం చేస్తే ఇక్కడ కీర్తనకారులు ఏమంటున్నాడంటే, ఎలాగూ దేవుని స్తుతిస్తున్నాడంటే, ఎలాంటి ఆశ కలిగి ఉన్నాడంటే, నాకైతే దేవుని పొందు ధన్యకరము అని అంటూ ఉన్నాడు. ఏమండి? నాకైతే దేవుని పొందు ధన్యకరము. ఈ లోకంలో చాలా ధన్యకరమైన పనులు ఉన్నాయి అని అనుకుంటారేమో, కానీ ధన్యకరము, ధన్యులు అనే ఈ వర్డ్స్, ఈ వాక్యములు కేవలము నా పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే లిఖించబడి ఉంటాయి. అక్కడ వచ్చే ఆశీర్వాదాలకు మాత్రమే ఈ ధన్యులు, ధన్యకరము అనే నామ నామకరణం చేయగలం. లోకంలో చాలా good luck, good luck man, you are the good luck, నువ్వు చాలా అదృష్టవంతుడివి, లేకపోతే నువ్వు నువ్వు చాలా అదృష్టం నీకు కలిసి వచ్చింది, కలిసి వచ్చే కాలం. ఇట్లా లోకంలో అనేక రకాలైన భావనలతో కూడిన మాటలు మాట్లాడతారు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ప్రియులరా, నాకైతే నాకైతే దేవుని పొందు, పొందు అనగా స్నేహము, ధన్యకరము. ఇక్కడ మనం పర్సనల్గా ప్రభువును, ఆయన పర్సనల్గా దేవునితో అనుబంధాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మనం కూడా ప్రియులరా ప్రభువుని ఎప్పుడు పర్సనల్గానే, మేము మనము అనే మాట పక్కన పెట్టండి, నేను పర్సనల్గా ప్రభువుని ఎరిగి ఉండాలి. నాకైతే దేవునితో స్నేహం ధన్యకరము. అరే అలాంటి స్నేహితుడు నీకు దొరికాడు, చాలా అదృష్టవంతుడు రా నువ్వు. నిజంగా నీ స్నేహితుడు వెరీ గ్రేట్. నీ స్నేహితుడు ఎంత సహాయం చేస్తాడు రా నీకు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఆదుకున్నాడు నీ స్నేహితుడు. అలాంటి స్నేహితుడు నీకు దొరకడం నువ్వు అదృష్టవంతుడు అని కొన్ని సందర్భాల్లో లోకంలో మాట్లాడుకుంటుంటాం. అది రేర్లేండి. మరి ఈ కాలంలో అయితే, ఒకప్పుడైతే ఆ స్నేహానికి వాల్యూ ఉండింది. కానీ ఒకప్పుడు స్నేహానికి, మా ఏజీ మా తరంలో స్నేహానికి వాల్యూ ఉండింది. ఇప్పుడు స్నేహానికి వాల్యూ లేదు. ఇప్పుడంతా మనీకి వాల్యూ ఇస్తారు. మా తరంలో అయితే స్నేహానికి వాల్యూ, అంతకుముందు తరంలో ఇంకా వాల్యూ ఉండింది. వచ్చే కొద్దీ ఈ ఆత్మీయ విలువలు తగ్గిపోతూ ఉన్నాయి ప్రియులారా. అది దేవునికి గ్రంథం చెప్పింది, అదేమి స్పెషాలిటీ ఏం కాదు. ఇక్కడ అయితే మనకు ఆ దేవదేవుడైన సృష్టికర్త అయిన ఆ ప్రభు అయిన యెహోవా స్నేహము ఉండడం అనేది ఎంత ధన్యకరమండి, ఎంత అదృష్టమండి, ఎంత ఆశీర్వాదకరమండి, ఎంత దీవెనకరమండి. ఆయన పొందు మనకు ఉండాలి. ఆయన ఆయనతో స్నేహితుడుగా ఆయన అంటాడు, నా స్నేహితుడా అని. మనము ఆయనతో స్నేహం కలిగి జీవిస్తే, ఇప్పుడు అరే బాబు ఆ అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవాలనుకుంటే వాడి స్నేహితుడిని కనుక్కుంటే తెలిసిపోతుంటాం. అసలు వాడి స్నేహితుని ప్రవర్తనను మనం కొంచెం గమనం చేస్తే వాడు ఎలాంటి వాడో తెలిసిపోతుంది. అలాగే మన స్నేహితుడు ప్రభు అయినప్పుడు ఆయనలో ఉన్న విలువలు, ఆత్మీయ విలువలు, ఆత్మీయ సత్యాలు మనలో కూడా ఉండాలి కదా. ఇక్కడ అంటాడు, నీ సర్వ కార్యములను మేము నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. దేవుని సర్వకార్యములు తెలియజేయాలి లోకానికి. ప్రభువా, నేను శరణు జొచ్చి ఉన్నాను, ఎందుకనగా నీ పొందు నాకు ధన్యకరము, నీ కార్యములు నేను తెలియజేసే గొప్ప భాగ్యం నాకు ఇచ్చావు. ప్రియులారా, నేను కూడా చాలాసార్లు కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాను, ప్రభువా ఏ అర్హత ఉందని ఏ అర్హత ఉందని ఈ మట్టి వాడికి ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చావు నాన్న. ఏ అర్హత లేదు, నా ఏ అర్హత లేదు, అజ్ఞానిని మట్టివాడిని ఈ అమూల్యమైన సత్యాలు నీ సర్వకార్యములను తెలియజేసే ఆ కృపను ఆయన నువ్వు నాకు ఇచ్చావు దేవా. నేను దాన్ని భయంతో వణుకుతో నా ప్రవర్తనను కాపాడుకునే కృప దయచేయమని అదే దేవుని నేను వేడుకుంటూ ఉంటాను. ప్రియులారా, నీ ఆవరణములో నివసించున్నట్లు ఏర్పరచు ఏర్పరచుకునిన ఏర్పరచుకుని చేర్చుకుని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. సంకీర్తన అరవై ఐదు నాలుగులో నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని వాడు ధన్యుడు, నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క అందిన ఆహారంలో నువ్వు దేవునితో స్నేహం చేయాలి. ఆయన నీకు స్నేహితుడిగా ఉండాలి. అప్పుడు ఆయన పొందు నీకు ధన్యకరంగా ఉంటుంది. ఆయన ఆవరణంలో నువ్వు నివసించినట్లు ఆయన ఏర్పరచుకుంటాడు నిన్ను. ఒక ధన్యకరమైన, ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన కృపలు నీకు ఆయన దయచేస్తాడు. ఆయన కృపా బాహుళ్యం చొప్పున నిన్ను ఆశీర్వదించి దీవించి నడిపిస్తాడు. కాబట్టి దేవుణ్ణి స్నేహితుడిగా కలిగి మనము జీవించుదముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరూ నాయన నీ పొందు కలిగి జీవించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.